Anitha News కు స్వాగతం.
అంబేద్కర్ జయంతి ముందస్తు వేడుకలు. అంబేద్కర్ జయంతి వేడుకలు ZPHS రాజంపల్లిలో జరిగినవి. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి మండల స్థాయి వ్యాసరచన పోటీలో విజేతలకు బహుమతి ప్రదానం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాజంపల్లిలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దర్శి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు హాజరయ్యారు. అతిథులుగా దర్శి sub jailer Venkataramana, ZPHS Rajampalli HM SK Khader Mastan, Darsi MPP Golapati Sudharani, vice MPP Somu Durgareddy, vice MPP Korivi Musalayya, Rajampalli sarpanch Vijay, parents committee chairman Ankireddy హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి దర్శి UTF అధ్యక్షులు మీనిగ శ్రీను అధ్యక్షత వహించారు.
గౌరవనీయులు సభాధ్యక్షులు కాకు మస్తాన్ గారు, హై స్కూల్ హెడ్ మాస్టర్, ఈ సభకు కారకులు, మూల మూర్తి అయినటువంటి మన సీను గారు. ఈ సీను చూస్తే ఈ సీను ఉన్నారని నాకు అర్థమైంది. ఎంచేతనంటే కొంతమంది వలన మాత్రమే కొన్ని గొప్ప పనులు జరుగుతాయి. అది ఇది దర్శనం, దానికి వీరు నిదర్శనం. మన దర్శి సబ్ జైల్ ఆఫీసర్ గారైనటువంటి, జైలర్ అని అనడం నాకు ఇష్టం ఉండదు, సబ్ జైల్ ఆఫీసర్ గారైనటువంటి వెంకటరమణ గారికి, అలాగే.